ఈ సమావేశానికి విచ్చేసిన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు సోదరి సీతారామలక్ష్మి గారు, జనసేన అధ్యక్షులు మిత్రులు గోవిందరావు గారు, వేదిక అలంకరించిన అతిరథ మహారథులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు మీ అందరికీ తెలుసు, chandrababu naidu గారు ఒక ప్రజా ఉద్యమాన్ని, అవినీతి రాజ్యాన్ని అంటగడుతుంటే జైలుకి పంపించిన ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దానికి కారణం మీరు చేస్తున్న హత్య రాజకీయాలు, అవినీతి రాజకీయాలు, అవమానాలకు గురి చేస్తున్న సామాన్య ప్రజల్ని, ప్రతిపక్షాల్ని నిండగా రోడ్డు మీద కూడా రానికుండా, ప్రజల పక్షాన మాట్లాడకుండా చేయడానికి ఒక ప్రయత్నం చేసి జైలుకి పంపించిన మహాగణుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మీకు అందరికీ తెలుసు. అటువంటి కార్యక్రమాల్ని ఈనాడు ప్రజల దగ్గర ప్రజా ఉద్యమంలో మీ అందరినీ ఆహ్వానించడానికి, ప్రజా ఉద్యమంలో పరిరక్షణగా మీ అందరినీ చైతన్యపరచడానికి, ప్రత్యేకంగా యువతని, యువకుల్ని, ప్రత్యేకంగా రైతు సోదరుల్ని, ఎవరైతే నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో ఈనాడు పక్షపాతి ద్వారా నవరత్నాల పేరిట పక్షపాతి ధోరణ చేస్తూ అర్హులైన అందరూ కూడా అనర్హులుగా చేసి చేస్తున్న ఈ కార్యక్రమాలను కూడా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కూడా రాకుండా చేసిన ఒక దుర్మార్గుడు, నిరుద్యోగాలకు కారణమైన జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలని మీ అందరినీ చైతన్యపరచడానికి పిలిచిందే రా, కదిలిరా అనే కార్యక్రమం ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం. ఈనాడు ఈ రాష్ట్రంలో sand mafia, liquor mafia, mines mafia, ఏది చెప్పాలంటే అవినీతిగా మహారాజు జగన్మోహన్ రెడ్డిని చెప్పడానికి చిక్కు కూడా పడుతోంది. రాజకీయాల్లో డబ్బే ప్రధానం, ప్రజల మాన ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తన రాజ్యాన్ని అవినీతిని పోలీసులు ఉపయోగించుకుని దండయాత్ర చేస్తూ తనదైన శైలిలో భయభ్రాంతులు చేసి ప్రతిపక్షాలను కూడా రోడ్లు చేయకపోతే ఈనాడు ఉద్యమాలు స్టార్ట్ అయ్యాయి. రోడ్డు మీద కూడా రాకుండా చేయాలనుకునే ఈ మహానాయకుడు ఈనాడు భయపడుతున్నాడు. ఈనాడు అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో ఉద్యమాల గురించి మీ అందరికీ తెలియదు కాదు. ఈనాడు వేదిక ద్వారా మీ అందరు కూడా చెప్పేది ఒకటే, చాలామంది వక్తలు చాలా మాట్లాడుంటారు. మన నాయకుడు chandrababu naidu గారు మాట్లాడడానికి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి కనుక ఇక్కడుండే శాసనసభ ఆచరణ గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిన పరిస్థితి ఉంది. ఈనాడు ఇక్కడ శాసనసభ్యుడు ఒక మాజీ మంత్రి, మీకు తెలుసు, ఈ సభా వేదికని ఇవ్వడానికి వీలు లేదని చెప్పి బ్లాక్మెయిల్ చేసి విజిలెన్స్ అధికారులను పంపించి మూడు రోజులు ఈ భూ యజమానిని భయభ్రాంతులు చేసి కక్షపూరితమైన వాతావరణంలో ఆఖరికి విజిలెన్స్ అధికారులు కూడా ఈ వేదికను సందర్శించిన సందర్భంగా సవాలు విసిరాం, రా చూద్దాం అధికారులారా, మీరు ఇంకా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి ఇంకా ఉన్నారా చూస్తాం. ఈనాడు తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యవాది chandrababu naidu గారు వస్తుంటే భయపడుతున్నారు మీరు. ఈనాడు ఈ రాష్ట్రంలో ఇంకా భయం గురి చేయడానికి ఎవరు లేరు, భయపడేది లేదని చెప్పి ఈ యొక్క స్థలాన్ని యజమానికి అండగా నిలిచి చూస్తే నాకేమీ సంబంధం అని చెప్పి తప్పుడు మాటలు, తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి ధైర్యంగా చెప్పలేని ఒక సన్యాసి ఇక్కడ శాసనసభ్యుడు అని చెప్పడానికి బాధపడుతూ ఉంది. ఈనాడు మీకు చెప్తా ఉన్నాం మరొకసారి, ఇదే కాదు, ఆఖరికి మనకి వేదిక గెస్ట్ హౌస్ ఇస్తానంటే మార్వాడి గెస్ట్ హౌస్ కూడా ఇవ్వకుండా ఈ వేదికని ఏదో రకంగా ఆపు చేయాలని ఆలోచన చేస్తే ఎదురు తిరిగాం. ఒక తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున కూడా ఎదురుకి తిరిగి నిలిస్తే వారికి అండగా నిలుస్తామని చెప్పిన తర్వాత ఆ యొక్క సమావేశాలకు సంబంధించిన హంగులు ఏర్పాట్లు చేయగలిగాం. ఒకరోజు చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గం అవినీతిమయం, అవినీతిమయం. యాభై నలభై ఎనిమిది గ్రామాల్లో భూమి పట్టాలిస్తే లక్ష నుంచి యాభై వేల రూపాయలు ప్రతి ఒక్కరు కూడా దండుకొని చేసిన కార్యక్రమాల్ని కలెక్టర్ గారికి ఏ గ్రామంలో ఎంత లబ్ధిదారుని కలెక్ట్ చేశారని చెప్పి నివేదిక అర్పించే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈ ప్రజల నుంచి పట్టాల పేరిట భూ భూదందా చేసిన మహాగణుడు ఈ రంగరాజు అని చెప్పడానికి ధైర్యంగా చెప్తా ఉన్నాం. అదే కాదు, మీకు తెలుసు, రైతుల నుంచి రైతుల నుంచి రైస్ మిల్లర్ నుంచి దందా చేసి సంవత్సరానికి పదమూడు కోట్ల నుంచి పంతొమ్మిది కోట్లు ప్రతి సంవత్సరం రెండు వేల మూడు నుంచి కూడా దండుకున్న మహాగణుడు అని చెప్పడానికి బాధపడుతూ ఉన్నాం. ఇంకా చెప్పాలంటే రైస్ మిల్లర్ తాలూకు భారతీయ విద్యాభవన్ రైస్ మిల్లర్ యొక్క అసోసియేషన్ యొక్క అనుసంధాన సంస్థ, దానికి సంబంధించిన తొమ్మిది మందిని తన వారికి తెలియకుండా ఏడుగురు బతికుండగానే మాకు ఈ భారతీయ విద్యాభవన్లో అనారోగ్య కారణాల వల్ల తప్పుకుంటున్నామని చెప్పి వారికి తెలియకుండా, వారి అనుమతి లేకుండా తప్పుడు ఎఫిడవిట్లు ఇచ్చాడు. ఇద్దరు సభ్యులు మరణించి రెండు సంవత్సరాలైనా ఇప్పుడే వచ్చి వారికి నేను రిటైర్ అయిపోతాను చెప్పిన దుర్మార్గుడు అని చెప్పడానికి ఏ రకంగా రంగరాజును చెప్పాలి? అవినీతి మహారాజు, తప్పుడు పత్రాలతోటి భారతీయ విద్యాభవన్ తన కుటుంబ సభ్యులకి దాఖలు చేసుకున్న మహాగణుడు అని చెప్పడానికి బాధ కలుగుతోంది. చింతిస్తున్నాం. ప్రజాస్వామ్య కూనీ చేసిన ఒక ప్రజాస్వామ్య ప్రతినిధి ఈ ఆచంట నియోజకవర్గంలో మచ్చ తెచ్చిన నాయకుడు చెప్పడానికి బాధపడుతోంది. ఈనాడు మీకు తెలుసు, అనేక అక్రమ కేసులు ఈ నియోజకవర్గంలో పేద ప్రజలకి కక్ష పూరితమైన ఎస్సీ ఎస్టీ కేసులు.